Hi friends, welcome back to my channel. ఈరోజు వీడియోలో anapa ginjalu ఆలూతో masala curry ఎలా ప్రిపేర్ చేయాలో చూద్దాము. తక్కువ మసాలాతో మంచి గ్రేవీతో రైస్, చపాతీ, రోటీ, పుల్కా ఇలా దేంట్లోకైనా చాలా టేస్టీగా ఉంటుందండి. తక్కువ టైంలో ప్రెషర్ కుక్కర్లో ఎలా ప్రిపేర్ చేయాలో చూద్దాం. ముందుగా ఆనపకాయల్ని తీసుకొని చక్కగా ఇలా గింజలు ఒలుచుకోవాలి. పుచ్చులు లేకుండా విడదీసుకొని బాగా కడిగి పక్కన పెట్టుకోవాలండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ప్రెషర్ కుక్కర్లోకి 2 స్పూన్ల ఆయిల్ని వేసుకోవాలి. నూనె బాగా వేడయ్యాక ఆవాలు వేసి ఆవాలు కొంచెం చిటపటలాడిన తర్వాత మీడియం సైజు ఉండే ఒక ఉల్లిపాయని ఇలా సన్నగా తరిగి వేసుకోవాలి. మనకి ఉల్లిపాయ అనేది ఎక్కువ ఎర్రగా వేగాల్సిన అవసరం లేదండి, కొంచెం మెత్తబడితే చాలు. ఇలా మెత్తబడ్డాక పావు స్పూన్ పసుపు, 1 స్పూన్ అల్లం పేస్ట్ వేసుకోవాలి. అల్లం పేస్ట్ పచ్చివాసన రాకుండా కొద్దిసేపు నూనెలో చక్కగా వేయించుకోవాలి. అల్లం పేస్ట్ బాగా వేగిన తర్వాత దీంట్లోకి మనం ముందుగా కడిగి పెట్టుకున్న అనపగింజల్ని వేసుకోవాలి. నేను ఇక్కడ అరకిలో అనపగింజలు అనేవి తీసుకుంటున్నానండి. స్టవ్ని మీడియం ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకుని అనపగింజలు పచ్చివాసన రాకుండా నిదానంగా కలుపుకుంటూ ఒక 2 నుంచి 3 నిమిషాలు ఈ అనపగింజల్ని చక్కగా వేయించుకోవాలి. గింజలు ఇలా బాగా వేగిన తర్వాత దీంట్లోకి మీడియం సైజు ఉండే 3 ఆలు ముక్కల్ని యాడ్ చేసుకోవాలి. అరకిలో అనపగింజలకి నేను ఇక్కడ మీడియం సైజు ఉండే 3 ఆలుని తీసుకున్నానండి. ఈ క్వాంటిటీ అయితే మనకు కర్రీ అనేది బాగుంటుంది. ఆలు ముక్కల్ని కూడా ఒక 2 నుంచి 3 నిమిషాలు నూనెలో చక్కగా వేయించుకున్నాక దీంట్లోకి గ్రేవీ కోసం సన్నగా కట్ చేసి పెట్టుకున్న 3 మీడియం సైజ్ టమాటాలను యాడ్ చేసుకోవాలి. టమాటో బాగా మగ్గిండేవైతే మన గ్రేవీ అనేది చక్కగా కుదురుతుందండి. మూత పెట్టి టమాటోలను మగ్గించుకుందాం. టమాటో మగ్గేలోపు కర్రీ కోసం మసాలా ప్రిపేర్ చేసుకుందాము. స్టవ్ ఆన్ చేసి కడాయిలోకి 2 స్పూన్ల పల్లీలను వేసుకొని స్టవ్లో ఫ్లేమ్లో పెట్టుకొని చక్కగా వేయించుకోవాలి. పల్లీలు వేగిన తర్వాత 2 స్పూన్ల కొబ్బరిని వేసి కొబ్బరిని కూడా బాగా వేయించుకోవాలి. పల్లీలు కొబ్బరి వేగాక స్టవ్లో ఫ్లేమ్లో పెట్టి దీంట్లోకి 1 స్పూన్ ధనియాలు, పావు స్పూన్ జీలకర్ర, మసాలా దినుసులు కొంచెం యాలకులు, చిన్న ముక్క దాల్చిన చెక్క, ఒక 7 నుంచి 8 లవంగాలు వేసి దోరగా బాగా వేయించుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. ఈ మిశ్రమాన్ని చల్లారి పెట్టుకొని చల్లారిన తర్వాత మిక్సీ పట్టుకోవాలి. తగినన్ని నీళ్ళను పోసుకొని మంచి పేస్ట్ లాగా మిక్సీ పట్టుకోవాలండి. చూపిస్తున్న విధంగా మనకు పేస్ట్ అనేది ఇలా ఉండాలి. మీరు కావాలంటే దీంట్లోకి కొంచెం ముంతమామిడి పప్పును కూడా యాడ్ చేసుకోవచ్చు. టమాటాలు బాగా మగ్గి మెత్తపడ్డాయి కాబట్టి ఒకసారి బాగా కలిపేసుకోవాలి. నిదానంగా కలుపుకోవాలండి, ఎందుకంటే ఆలు అనేది మనకు తొందరగా మెత్తబడిపోతుంది కాబట్టి. దీంట్లోకి 2 స్పూన్ల కారం, రుచికి సరిపడా ఉప్పు వేసుకొని మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్న పేస్ట్ని కూడా దీంట్లోకి యాడ్ చేసేసుకోవాలి. ఈ మసాలా దినుసులు మొత్తము ఈ గింజలకి ఆలుకి బాగా పట్టేట్టుగా ఒకసారి బాగా కలిపేసుకోవాలి. నిదానంగా స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకొని కలుపుకొని మూత పెట్టి ఒక 5 నుంచి 10 నిమిషాలు మసాలా పచ్చి వాసన లేకుండా వేగేట్టుగా మూత పెట్టి మగ్గించుకోవాలి. 10 నిమిషాలు మూత పెట్టి మగ్గించుకున్న తర్వాత ఒకసారి చూద్దామండి. ఆయిల్ అనేది మనకు కొంచెం సపరేట్ అవుతూ మసాలా అంతా బాగా వేగింది. ఇలా మూత పెట్టి మగ్గించుకునేటప్పుడు మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉండాలి, లేదంటే కర్రీ అనేది అడుగంటేస్తుంది. ఒకసారి బాగా కలిపేసుకొని మనము మిక్సీ జార్లో మసాలా పట్టుకున్నాం కదా, దాంట్లోకి నీళ్ళని తీసుకొని గింజలు మునిగేట్టుగా నీళ్ళను వేసుకోవాలి. ఇలా గింజలు మునిగేట్టుగా నీళ్ళని వేసుకుంటే మన గ్రేవీ అనేది కరెక్ట్గా సరిపోతుందండి. వాటర్ ఎక్కువ లేకుండా తక్కువ లేకుండా గ్రేవీ అనేది మంచి కన్సిస్టెన్సీతో కుదురుతుంది.
వీటన్నిటిని ఒకసారి బాగా కలిపేసుకొని దీంట్లోకి ఇప్పుడు 2 నుంచి 3 పచ్చిమిర్చిని సన్న చీలికలుగా చేసి వేసుకోవాలి. అలాగే ఒక 3 రెమ్మల కరివేపాకును కూడా వేసుకోవాలి. ఈ టైంలో మనం కరివేపాకును వేసినట్లయితే కరివేపాకు ఫ్లేవర్ అనేది కర్రీకి చక్కగా పడుతుంది. చూడ్డానికి కూడా కర్రీ మంచి కలర్ఫుల్గా ఉంటుంది. గ్రేవీ చూపిస్తున్న విధంగా ఇలా ఉండాలి. ఇప్పుడు మూత పెట్టేసుకొని మీడియం ఫ్లేమ్లో కర్రీని 2 విజిల్స్ వచ్చేంత వరకు రానిచ్చుకోవాలి. కర్రీ 2 విజిల్స్ వచ్చిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకుని విజిల్ని పూర్తిగా చల్లారనివ్వాలి. విజిల్ చల్లారిన తర్వాత కర్రీ చూద్దామండి. 2 విజిల్స్కే మనకి అనపగింజలు అలాగే ఆలు అనేవి పర్ఫెక్ట్గా కుక్ అవుతాయండి. పూర్తిగా మెత్తబడిపోకుండా చక్కగా ఉడుకుతాయి. కర్రీ అనేది ఈ కన్సిస్టెన్సీలో ఈ గ్రేవీతో ఉంటే రైస్లోకి చపాతీలోకి చాలా టేస్టీగా ఉంటుంది. ఈ రెసిపీ నచ్చినట్లయితే ఒకసారి ట్రై చేయండి. మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. నా ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.